ఎమ్మెల్యేలు ఇచ్చారు, తిరిగి మళ్ళీ వాళ్ళని ఎంపీలు చేశారు. గురుమూర్తిని కూడా మొన్న అంతమందికి ఎంపీ ఇచ్చారు, ఇప్పుడు ఆయన అంతమందికి ఎమ్మెల్యే ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఇచ్చారు.
మళ్ళీ మార్చేశారు.
వరుసగా మళ్ళీ కన్ఫ్యూజ్ క్రియేట్ కావట్లేదు. ఉన్న దాంట్లో సగం మంది పోతూ ఉన్నారు.
ఇది ఇది మ్యూజికల్ చైర్స్.
ఎందుకు ఈ కన్ఫ్యూజ్?
అసలు గతంలో ఎన్నడూ చూడని విచిత్రమైన పరిస్థితిని చూస్తున్నాం. ఆ గురుమూర్తి గారిని తీసుకెళ్లి ఎమ్మెల్యే చేసి సత్యవేడు ఎమ్మెల్యే గారిని, కోనేటి ఆదిమూలం గారిని తిరుపతి ఎంపీ ఇస్తే నాకొద్దు ఈ ఎంపీ, నాకు ఎమ్మెల్యే కావాలి అని చెప్పి మరి ఆయన ఎంపీ పోస్టుని తిరస్కరించి మరి ఆయన లోకేష్ గారిని కలిసి పార్టీ వీడే పనిలో ఉన్నారని చెప్పి చూసాం. ఇలా ఎన్నో అసలు ఇక్కడ అక్కడ అక్కడిదక్కడ ఎక్కడో చిత్తూరులో ఉండే శివరెడ్డి గారిని తీసుకొచ్చి ఒంగోలులో వేశారు. ఆ పక్కన ఉన్న నెల్లు నెల్లూరు నుంచి తీసుకొచ్చి యువతల నరసరావుపేటలో వేశారు. ఏం నెల్లూరు అంటే పక్కనే వద్దు ఒంగోలు, చిత్తూరు పక్కనే వద్దు నెల్లూరు, అలా కాదు ఎక్కడెక్కడ ఉన్నా తీసుకెళ్ళి ఎక్కడెక్కడ వేయటం, క్యాండిడేట్లు దొరకకపోవటం. మరి చూస్తే మరి నా దగ్గర కూడా ఇప్పుడు దాకా వాళ్ళ క్యాండిడేట్ దొరకలా. రోజుకో పేరు, ఒకరోజు గోకరాజు గంగరాజు గారు, ఇంకో రోజు గోకరాజు గంగరాజు గారు, సారీ రంగరాజు గారు, ఇంకో రోజు రంగరాజు గారు చిన్నాన్న. సరే వారు ఒప్పుకోలేదు, నా బంధువులు కాదన్నారు. ఆ తర్వాత రంగనాథరాజు అన్నారు, ప్రసాదరాజు అన్నారు, ఎవరు సాక్షి టీవీలో పనిచేసిన జర్నలిస్టు పేరు ఒక లేడీ పేరు చెప్పారు, ఓ రాజులమ్మాయి. ఇలా రకరకాలుగా నిన్నదో వెంప కాశీ అని చెప్పి, వెంప కాశీరాజు అని చెప్పి అతని పేరు వచ్చింది. ఏదో పెట్టుకుంటారు నాయన, అంతే తప్ప.
సార్ మీ పేర్లు కూడా పెద్ద ఎత్తున వార్తలలో వచ్చాయి. అదంతా కూడా పదమూడు మంది ఎంపీలను డిసైడ్ చేశారు. అందులో మీరు మళ్ళీ నరసాపురం నుంచి ఈసారి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారని పెద్ద ఎత్తున అన్ని ఛానల్ నుంచి కూడా ఉదయం నుంచి, అంటే నేను రాత్రి నుంచి అంతా వార్తలు వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియా కూడా ఆ పేర్లను కూడా చక్కర్లు కొడుతున్నాయి.
అవును, పదమూడు పేర్లు, రెండు జనసేన, పదకొండు ఇది. నేను ముందు నుంచి చెప్తున్నా, ఇప్పటి నుంచో జనసేన తెలుగుదేశం కలవక ముందు నుంచి జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూడా తప్పకుండా కలుస్తుంది అని చెప్పి, కూటమి అభ్యర్థిగా నేను ఉంటానని చెప్పి అట్లీస్ట్ టూ ఇయర్స్ నుంచి చెప్తున్నాను, కనీసం రెండు సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా.
Yes sir.
సో అది నిజమే అని చెప్పి ఇవాళ నా పేరే కాదు ఇంకో పన్నెండు పేర్లతో నిన్నగాక మొన్న మా పార్టీ ఫిరాయించిన ఆ ఎంపీ పేరుతో సహా జనసేన పార్టీ తరఫున అన్నీ కూడా వచ్చినాయి. మొన్నటిదాకా వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు రఘురామకృష్ణరాజుకి సీట్ ఎవరు అని ఇలా చాలా రాసుకున్నారు. వారికి తెలుగుదేశంలో సీట్ లేదు, జనసేనలో సీట్ లేదు. నేను అప్పుడే చెప్పా, ఒరే పిచ్చనాడగలరా, ముందు నా మీద క్యాండిడేట్ని రెడీ చేసుకునిరా, కూటమి తరపున నేనే పోటీ చేస్తున్నాను అని చెప్పి చెప్పా. ఇప్పుడు మరి ఎప్పుడైతే మరి పేపర్లో మరి వచ్చింది, ఆ పేపర్లో వచ్చిందంటే మరి దాని అథెంటిసిటీ అది ఎంత నిక్కచ్చిగా ఉంటుందనేది అందరికీ తెలిసిందే. సో దాంతో వీళ్ళకి ఏడుపు ఒకటే తక్కువ, ఆ కాలకేయులకి, వైసీపీ కాలకేయులకి ఏడుపు ఒకటే తక్కువ. వాళ్ళకి ఏం మాట్లాడాలో ఏం అర్థం కావట్లేదు. సరే, మరి ఈ ఒకటి రెండు రోజుల్లో మరి నా మీద ఏదన్నా మరి క్యాండిడేట్ని ఎవరినైనా వెతికి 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 తెస్తారేమో చూద్దాం. నేనైతే వారికి అద్వితీయమైన ప్రజల సంపూర్ణ మద్దతుతో నా నియోజకవర్గంలోని తెలుగుదేశం జనతా జనసేన పార్టీ అభిమానుల బలంతో, అలాగే నన్ను అభిమానించే వారి బలంతో ఒక అద్వితీయమైన విజయాన్ని కూటమికి ఒక మరిచిపోలేని పరాభవాన్ని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి అందించాలని కృత నిశ్చయంతో ఉన్నామమ్మా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ.